దేశంలోని వివిధ రాష్ట్రాల నుండి వచ్చి పిచ్చివాళ్లలా తిరుగుతున్న ఎందరో అభాగ్యులకు చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమం ఆశ్రయం కల్పిస్తుంది. గత సంవత్సరం నుండి ఈ ఆశ్రమంలో జీవిస్తున్న రెహాన్ అనే అభాగ్యుడు శ్రీ పుణ్యలింగేశ్వరుని ఆశీస్సులతో సొంతవారి చెంతకు చేరాడు. ఆశ్రమమందించిన మెరుగైన వైద్యము, ప్రశాంతమైన వాతావరణంతో అతని మానసిక ఆరోగ్యం మెరుగుపడి ఆశ్రమ పనుల్లో చురుగ్గా సహాయమందిస్తూ చేదోడువాదోడుగా ఉండేవాడు. రెహాన్ గురించి వాకబు చేసిన అతని కుటుంబ సభ్యులు అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఉన్నాడని తెలుసుకొని ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలోని గోరఖ్పూర్ పర్సౌనీ గ్రామం నుండి వచ్చారు. రెహాన్ అన్నయ్య హసన్ రాజా తన స్నేహితునితో కలిసి ఆశ్రమానికి చేరుకున్నారు. వసతి గదిలో ఉన్న రెహాన్ను ఆశ్రమ సిబ్బంది తీసుకురాగా తన తమ్ముడిని చూసిన హసన్ రాజా ఏడాదిగా దూరమైన తమ్ముడిని చూసి చాలా సంతోషించాడు. ఈ సందర్భంగా హసన్ రాజా మాట్లాడుతూ, నా తమ్ముడు గత ఐదేళ్లుగా మానసిక స్థితి సరిగా లేక ఇంట్లో నుండి వెళ్ళిపోతుండేవాడని, ఏడు నెలలకో ఎనిమిది నెలలకో తిరిగి ఇంటికి వచ్చేవాడు. ఈసారి మాత్రం ఇంటికి రాలేదని, తన స్నేహితుడి ఫోన్లో వచ్చిన ఫోటోను చూసి తనను తీసుకువెళ్లడానికి ఇక్కడకు వచ్చామని అన్నాడు.
भाई मेरा नाम हसन रजा, मैं ग्राम सभा परसौना, पोस्ट भटहट, जिला गोरखपुर, थाना गुलहरिया। मैं अपने भाई रेहान से मुझे खबर मिला, मेरे दोस्त के पास फ़ोटो आया था और मुझे दिखाया, तो मैं देखा तो पता चला मेरा ब्रदर है। तो मैं कांटेक्ट नंबर मांगा, हमको कांटेक्ट नंबर मिला। उसके बाद मैं सीधा यहाँ कांटेक्ट किया और उन्होंने बोला कि तेरा भाई इधर है मेरे और मेरे पास आना और लेके चले जाना, और तेरा भाई सेफ्ट है और कोई दिक्कत नहीं। बोल रहा था कि मैं पाँच साल से इधर हूँ, लेकिन मैं बोला कि नहीं छः महीने में आता जाता था, लेकिन अब एक साल हो गया फिर आया नहीं घर पे। तो मैं इस समय अपने भाई से मिल रहा हूँ। तो यहाँ पे कैसे आए, यहाँ पे कौन लेकर आया? यहाँ पे अकेले आए थे कि ये लोग लेकर आए थे कोई?
यहाँ पे हम अकेले आए हैं।
नहीं, कोई लाया था, याद नहीं पड़ा, कोई दूसरा था।
मतलब यहाँ पे लाए थे।
हाँ, गाड़ी से अपने लेकर आए।
तो कोई दिक्कत परेशानी?
कोई परेशानी नहीं थी, खाते पीते थे, ठीक से रहते थे।
हाँ हाँ। कितना दिन हुआ?
साल भर हो गया, बारह महीने।
बारह महीना। चलो ठीक। अब घर चलोगे?
हाँ, घर चलेंगे।
భవిష్యత్తులో ఎలాంటి ఇబ్బందులు లేకుండా రెహాన్ బాధ్యతను తాను తీసుకుంటున్నట్లు హామీ పత్రంపై ఆశ్రమ సిబ్బంది అన్నయ్య హస్సన్ రాజా చేత సంతకం చేయించుకున్నారు. ఈ సందర్భంగా రెహాన్ కుటుంబ సభ్యులు శ్రీ శంకర్ గురూజీని కలవగా జాగ్రత్తగా చూసుకోమని తగు సూచనలు చేశారు. అనంతరం రెహాన్ను సంతోషంగా అతని సొంత గూటికి తీసుకువెళ్లారు. అమ్మా నాన్న అనాథ ఆశ్రమం చేస్తున్న ఈ సేవ మరెందరికో స్ఫూర్తిదాయకం. రెహాన్లాగే ఈ ఆశ్రమంలో ఉన్న మిగతా అభాగ్యులు కూడా త్వరలోనే వారి కుటుంబ సభ్యులను కలుసుకుని సొంత గూటికి చేరాలని మనస్ఫూర్తిగా ఆశిద్దాం. అమ్మా నాన్న అనాథాశ్రమానికి అండగా నిలిచి సేవ చేస్తున్న దాతలందరికీ ధన్యవాదాలు.